హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు వినిపించబోయే కథ భార్యామణి యు ఆర్ రాంగ్, రచయిత ద్విభాష్యం రాజేశ్వరరావు గారు. ఇక కథలోకి వెళ్తే, నేను ఆఫీస్ నుంచి వచ్చేటప్పటికి పడక గదిలో తన బీరువా తలుపులు బార్లా తెరిచి లోపల చీరలన్నీ బయట చుట్టూ పడేసుకుని వాటి మధ్యలో ఉంది మా ఆవిడ. ఏమిటి హడావిడి అంతా అన్నాను నవ్వుతూ. హడావిడే మరి, నా చిన్నప్పటి స్నేహితురాలు రాణి కూతురికి ఎల్లుండి శనివారం రాత్రి చెన్నైలో వివాహం, ఇదిగో చూడండి అంటూ నా చేతికి ఒక శుభలేఖ అందించింది. తర్వాత మనిద్దరినీ తప్పకుండా బయలుదేరమ్మని మధ్యాహ్నం ఫోన్ చేసి మరీ చెప్పింది అని క్షణమాగి అప్పట్లో నా పేదరికం ఎత్తి చూపుతూ నన్ను తా చాలా తేలిగ్గా మాట్లాడేది ఈ రాణి. ఇప్పుడు దాని కూతురు పెళ్లి కోసం కాకపోయినా నాకున్న కొద్దిపాటి ఐశ్వర్యం, డాబు, దర్పం, ఇంకా ఓ తహసీల్దార్గా నా మొగుడి స్టేటస్, ఇవన్నీ చూపించటానికైనా ఆ పెళ్ళికి మనం వెళ్ళాలి, తప్పదు. అందుకని చీరలు నగలు తీసి సూట్ కేసులో సర్దుకుంటున్నాను అంది. అవన్నీ ఎప్పుడో నలభై ఏళ్ల క్రితం నీ చిన్ననాటి సంగతులు. వాటిని మనసులో పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ తవ్వుకోవడం అవసరమా అంటూ కొంతసేపు ఆగి, ఇప్పటికిప్పుడు రైలు రిజర్వేషన్ దొరకటం కూడా కష్టమే అన్నాను. నాకు తెలుసు, ఎల్లుండి మధ్యాహ్నం ఫ్లైట్కి టిక్కెట్లు బుక్ చేయండి, మళ్ళీ మర్నాడు ఉదయం ఫ్లైట్లో తిరిగి వచ్చేద్దాం, ఆర్ రాత్రికి హోటల్ రూమ్ బుక్ చేయండి అంది స్థిరమైన గొంతుతో. ఇక తప్పదని నాకు అర్థమైపోయింది. అలాగే అన్నాను. శనివారం రాత్రి ఏడు గంటలకి డిన్నరు, తొమ్మిదిన్నరకి ముహూర్తం. అందుకని రెండు పట్టు చీరలు వేసుకుంటున్నాను. డిన్నర్ సమయానికి ఏ రంగు పట్టు చీర కట్టుకోను? ఇరవై వేల నెమలికంఠం రంగుదా, లేకపోతే పాతిక వేలు పెట్టి మొన్ననే కొన్న ఈ వంగపండు రంగు కంచిపట్టు చీర అంటూ అడిగింది. వంగపండు రంగుది కట్టుకో, దాని ప్రైస్ ట్యాగ్ తీసేయి, బాగుండదు అన్నాను. ఇప్పుడు అదే ఫ్యాషన్ ఉండనివ్వండి, పర్వాలేదు. దాని మీదకి మ్యాచ్ అయ్యేలాగున చంద్రహారాలు వేసుకొని పచ్చల నెక్లెస్ పెట్టుకుంటాను. ఇక ముహూర్తం వేళకి నెమలికంఠం రంగు బనారస్ పట్టుచీర కట్టుకొని దాని మీద మ్యాచ్ అయ్యేలా కాసుల పేరు వేసుకొని కెంపుల నెక్లెస్ పెట్టుకుంటాను. నడుముకి మువ్వల వడ్డాణం, చేతులకు వంకీలు ఎలాగూ ఉంటాయి. అలా అయితే బాగుంటుంది కదా, కళ్ళు చక్రాల్లా తిప్పుతూ అడిగింది. ఆ కాస్త సమయంలో అవన్నీ మార్చుకోవటం సాధ్యమేనా అంటూ అనుమానంగా చూశాను. సాధ్యమే, నేను మేనేజ్ చేసుకుంటాను. ఇలాంటి పెళ్ళిళ్ళల్లోనూ పేరంటాల్లోనూ కాకపోతే చీరలు, బంగారం, దర్పం ప్రదర్శించటానికి మా ఆడవాళ్ళకు వేరే అవకాశం ఎక్కడుంటుంది?
ఆ రాణి పీనుగా చిన్నప్పుడు నన్ను ఎంతో హీనంగా చూసేది. ఇప్పుడు నన్ను చూసి దాని బుర్ర గిర్రున తిరిగిపోవాలి. అందుకే ఈ పెళ్ళికి వెళ్ళక తప్పదంటున్నాను అంది కసి నిండిన గొంతుతో. అలాగేలే, నీ మాట నేను ఎప్పుడు కాదన్నాను? యు ఆర్ ఆల్వేస్ రైట్ అంటూ పెరట్లోకి నడిచాను. రాణి కూతురు పెళ్ళికి హాజరయ్యే నిమిత్తం జీవితంలో మొదటిసారిగా శనివారం మధ్యాహ్నం విశాఖపట్నంలో మేమిద్దరం విమానం ఎక్కాం. మేం ఎక్కి కూర్చున్నాక అరగంటైనా విమానం కదల్లేదు. మా ఆవిడ ముందు తన వాచి వంక చూసుకొని తర్వాత నా వంక చూస్తూ, రెండు గంటలకు బయలుదేరాలి కదా, రెండుంపావు అయిపోతుంది, ఇంకా టేకాఫ్ చేయలేదు ఎందుకని అని అడిగింది. నేను నీ పక్కనే విమానంలో కూర్చున్నాను కదా, నాకేం తెలుస్తుంది? అలాంటి చొప్పదంటు సమాధానాలు నేను చెప్పను. అప్పటికప్పుడు ఏదో సమాధానం వేడిగా వండి వార్చేసి వడ్డించేస్తాను. గ్రౌండ్ కంట్రోల్ వాళ్ళ నుంచి క్లియరెన్స్ వస్తే గానీ పైలట్ టేకాఫ్ చెయ్యడు. అక్కడ ఏదో సమస్య వచ్చి ఉంటుంది అన్నాను. సమస్య ఏమై ఉంటుంది అంటూ మళ్ళీ నా వంక చూసింది. రన్వే మీదకు గేదెలు వచ్చేసి ఉంటాయి, వాటిని దూరంగా తోసెయ్యాలి. విమానం తలుపులు మూసేశారు కదా, పైలట్ కిందకి దిగి గేదెల్ని ఎలా తోలగలడు? పైలట్ గేదెల్ని తోలడు, విమానాన్ని తోలుతాడు అన్నాను. మరి రన్వే మీద గేదెలను ఎవరు తోలుతారు? గేదెల సంగతి సెక్యూరిటీ గార్డులు చూసుకుంటారు. పర్వాలేదు, ఇంకో ఐదు నిమిషాల్లో బయలుదేరిపోతుంది అంటూ నేనే గ్రౌండ్ కంట్రోల్ ఆఫీసర్లా సమాధానం చెప్పాను. అవును, అదే అయి ఉంటుంది. మనం ఎయిర్పోర్ట్లోకి వస్తుంటే దూరంగా మూడు గేదెలు మేతమేయటం చూశాను. అవి లోపలికి వచ్చేసి ఉంటాయి అంది. యు ఆర్ ఆల్వేస్ రైట్ అన్నాను. గత ముప్పై సంవత్సరాలుగా మా ఆవిడతో ఎటువంటి పొరపచ్చాలు లేకుండా ఈ నినాదంతో నెట్టుకొస్తున్నాను. నా అదృష్టం కొద్దీ మూడు నిమిషాల్లో విమానం రన్వే మీద పరుగు ఆరంభించి గాలిలోకి లేచిపోయింది. మా ఆవిడ తన సీట్ బెల్ట్ ఊడదీసుకుంటూ, నిజానికి సీట్ బెల్ట్ అక్కర్లేదు అంది. లేకపోతే ముందుకు పడిపోతాం అన్నాను. ఎక్కడికి పడిపోతాం? పడిపోవటానికి ముందు చోటే లేదు, అంత దగ్గరగున్న ఈ సీట్లు. పీతలాగా పక్క పక్కకి నడిచి వచ్చి మీటర్ బద్ద మింగిందాల్లా నిటారుగా కూర్చోవలసి వచ్చింది అంటూ చికాగ్గా ముఖం పెట్టింది. ఇంకో రెండు నిమిషాల తర్వాత విమానం ముందు భాగంలో ఎదురుగా గగనసఖి నిలబడి విమానానికి ఏదైనా ప్రమాదం జరిగితే దాని నుంచి తప్పించుకొని తమను తాము ఎలా రక్షించుకోవాలో రకరకాల విన్యాసాలతో వివరించి చెబుతోంది.
ఆ పిల్ల డ్యాన్స్ చేస్తున్నట్టు చేతులు రెండు అలా వెడల్పు చేసి భుజాలు రెండు కిందుగా వంచి మెలుకలు తిరిగిపోతూ అలా విన్యాసాలు ఎందుకు చేస్తుంది అంటూ అడిగింది. విమానానికి ఏదైనా ప్రమాదం జరిగితే తప్పించుకొని బయటపడటం ఎలాగో చెబుతుంది. దానికి అలా డ్యాన్స్ చేయటం ఎందుకు? మామూలుగా నిలబడి చెప్పొచ్చు కదా. అది డ్యాన్స్ కాదు, లైఫ్ జాకెట్లోకి చేతులు దూర్చి ఎలా తొడుక్కోవాలో ఆ భంగిమ మనకు అర్థమయ్యేలా చూపిస్తుంది అన్నమాట అన్నాను. హఠాత్తుగా ఏదైనా ప్రమాదం జరిగితే అంత యాతన పడి ఆ జాకెట్ తొడుక్కొని బతికి బయటపడటానికి తగ్గ సమయం ఉంటుందంటారా అంది. ఉంటుంది అంటే ఆవిడ ఒప్పుకునేలా కనపడలేదు. అందుకని ఉండదు అంటూ స్పష్టంగా చెప్పేశాను. కొంతసేపటి తర్వాత ఇంకో అమ్మాయి ట్రాలీ తోసుకుంటూ మా వద్దకు వచ్చి ఆగింది. ఏమున్నాయి అంటూ ఆ అమ్మాయిని ఆంగ్లంలో అడిగాను. Cup noodles, bread sandwich, samosa అంది ఆ పిల్ల చిరునవ్వుతో. టూ సమోసా ప్లీజ్ అన్నాను. ఆ పిల్ల రెండు పేపర్ ప్లేట్లలో తలో సమోసా పెట్టి పక్కనే నాజుగ్గా టమాటా సాస్ వేసి ఒక పేపర్ నేప్కిన్తో పాటు ఆ ప్లేట్లు నాకు మా ఆవిడకి అందిస్తూ టూ హండ్రెడ్ అంది. నేను ఇచ్చిన నోటు సుతారంగా అందుకొని ముందుకు కదిలిపోయింది ట్రాలీ తీసుకుంటూ. సమోసా వంద రూపాయల దారుణం, పట్టపగలు దోపిడి, శూన్యాకాశంలో దోపిడి. మన సీతంపేట పార్లర్లో ఇంతకంటే పెద్ద సమోసా పదిహేను రూపాయలకే ఇస్తాడు అంది. సులేమాన్ పకోడీల బండి దగ్గర అయితే ఐదు రూపాయలే. కానీ ఎయిర్లైన్స్ వాళ్ళు ఈ సమోసాలను స్టార్ హోటల్ నుంచి తెప్పిస్తారు, అందువల్ల రేట్లు హెచ్చుగా ఉంటాయి అన్నాను. ఆ పిల్లతో టూ సమోసా ప్లీజ్ అని బతిమలాడుకున్నట్టు ఎందుకు అడిగారు? మన దగ్గర రెండు వందలు దొబ్బుతుంది, ఉత్తినే ఇవ్వటం లేదుగా అంది. ఇక్కడ ఆకాశంలో తలుపులు తెరుచుకొని మనం బయటకు సీతంపేట వెళ్ళి సమోసాలు తెచ్చుకోలేం కదా. ఇలాంటి పరిస్థితిలో కూడా ఆ పిల్ల స్టార్ హోటల్లో తయారైన సమోసాలు మనకు అందిస్తోంది. అందుకు గౌరవ సూచకంగా ప్లీజ్ అన్నాను, అంతే. నా సమాధానంతో తృప్తిపడ్డట్టు ఆవిడ తల పంకించింది. సుమారు ఇంకో గంట తర్వాత చెన్నై ఎయిర్పోర్ట్లో విమానం నేలను తాకిన తర్వాత పెద్ద పెద్ద కుదుపులతో రన్వే మీద పరిగెత్తి టెర్మినల్ బిల్డింగ్కు చేరుకొని ఆగింది. ఆ కుదుపులతో హడలెత్తిపోయిన వారందరూ విమానం ఆగిన తర్వాత సంతోషంతో చప్పట్లు కొట్టారు. మేమిద్దరం విమానం దిగి తిన్నగా లగేజీ గేటు దగ్గరికి చేరుకున్నాం. కరోసాలు తిరుగుతుంటే రెండో రౌండ్లోనే నా సూట్ కేసు వచ్చేసింది. పావు గంట గడిచేసరికి బెల్ట్ ఖాళీ అయిపోయింది. కానీ మా ఆవిడ సూట్ కేసు మాత్రం రాలేదు. ఒక విమా ఒకవేళ విమానంలోంచి దింపటం మర్చిపోతే మనం వెంటనే వెళ్ళి వాళ్ళకి చెప్తే ఇంకోసారి చెక్ చేస్తారు. లేకపోతే విమానం తిరిగి వెళ్ళిపోతే మన సూట్ కేసు కూడా వెళ్ళిపోతుంది. ఇక మనం పెళ్ళికి వెళ్ళినట్టే అంది ముఖంలో ఏడుపే తరువాయిగా. మనకి విమాన ప్రయాణమే మొదటిసారి. సూట్ కేసు రాకపోతే ఎవరిని అడగాలో కూడా తెలీదు. నాకు చాలా గాబరాగా ఉంది. అందులో బోలెడంత బంగారం ఉంది మరి. అదిగో అక్కడ తెల్ల ప్యాంటు తెల్ల షర్టు వేసుకొని ఒక ఆయన నిలబడి ఉన్నాడు కదా, షర్టు మీద విమానం బొమ్మ కూడా ఉంది. అతడిని కనుక్కోండి అంటే ఆయన దగ్గరికి వెళ్ళాను. ఆయనకి నమస్కరించి, సార్ మేము విశాఖపట్నం నుంచి చెన్నై వచ్చిన విమానంలో వచ్చాం, మా ఆవిడ సూట్ కేసు రాలేదు అంటూ ఇంకా మాట్లాడుతుంటే అతను తాపీగా నా ముఖం వంక చూసి, ఆ విమానానికి నేనే పైలట్ని, సేఫ్ ల్యాండింగ్ చేసినందుకు మీరందరూ చప్పట్లు కొట్టి నాకు అభినందనలు తెలిపారు కదా అంటూ గర్వంగా నవ్వాడు. అవి సేఫ్ ల్యాండింగ్కి కాదు సార్, కుదుపులు ఎక్కువైపోయి రన్వే మీద నుంచి విమానం పొదల్లోకి దూసుకుపోకుండా తిన్నగా టెర్మినల్ భవనం దగ్గర చేర్చినందుకు ఆ భగవంతునికి ఎవరికి వారే మనస్సులో నమస్కారం పెట్టుకొని కొట్టిన చప్పట్లు అవి అని అందామనుకున్నాను. కానీ మనసొప్పలేదు. సారీ సార్ అంటూ ఉంటే ఆ మాటలకు అడ్డుపడుతూ, అలా కుడివైపుకు వెళ్ళండి, మన ఎయిర్లైన్స్ ఆఫీస్ కనిపిస్తుంది, అక్కడ రిపోర్ట్ చేయండి అన్నాడు ఆయన. Thank you అంటూ మా ఆవిడ దగ్గరికి తిరిగి వచ్చాను. ఏమన్నాడు ఆయన అంటూ అడిగింది. ఆయన మన విమానం నడిపిన పైలట్ అట అంటూ ఉంటే నా మాటలకు అడ్డుపడుతూ, వాడు పైలటా? విమానం నేల మీద దిగిపోయిన తర్వాత పరిగెడుతున్న దారి వదిలి పక్క ఉన్న పొలా కాలువలోకి పోతాడేమో అని భయం వేసింది. అలా కుదుపులు ఎందుకు వచ్చాయో అడక్కపోయారా అంది. అలా అడిగితే బాగుండదు. బాగుండకపోవటం ఏమిటి? ఎనిమిది వందలు పెట్టి ట్యాక్సీ బుక్ చేసుకున్నాక కారు సరిగ్గా నడవకపోతే ఆ డ్రైవర్ని అడుగుతాం కదా. అలాంటిది ఎనిమిది వేలు పెట్టి విమానం టికెట్ కొనుక్కొని గాల్లో విమానం సరిగ్గా తోలకపోతే పైలట్ని అడగటంలో తప్పేముంది? పైలట్ అంటే విమానానికి డ్రైవరే కదా. సరే, ఇంతకీ నా సూట్ కేసు గురించి ఏమన్నాడు అంది. కాస్త అవతల ఎయిర్లైన్స్ ఆఫీస్ ఉందట, అక్కడ రిపోర్ట్ చేయమన్నాడు పద అంటూ నా సూట్ కేసు అందుకున్నాను.
ఇద్దరం కలిసి ముందుకు నడిచి ఎయిర్లైన్స్ ఆఫీస్కి చేరుకున్నాం. అక్కడ లగేజ్ లాస్ట్ అనే కౌంటర్లోని రేవంత్ అనే ఆఫీసర్కి నా గోడు అంతా వినిపించాను. ఆయన నా వంక చాలా ఆదరంగా చూస్తూ, క్షమించండి, ఒక నీలం సూట్ కేసు విమానంలో లోడ్ అవ్వకుండా విశాఖపట్నంలోనే ఉండిపోయిందట. మీరు చెబుతున్న వివరాలను బట్టి అది మీదే అయి ఉండాలి. రేపు ఉదయం ఫ్లైట్లో అది ఇక్కడకు ఏడు గంటలకు చేరుకుంటుంది. నేను మీకు మెసేజ్ పెడతాను అంటూ వేడుకుంటున్నట్టుగా చెప్పాడాయన. తన సూట్ కేసు విశాఖపట్నంలోనే ఉండిపోయింది అని తెలిసాక మా ఆవిడ చిన్నగా ఏడవటం ఆరంభించింది. నేను నిస్సహాయంగా ఆమె వంక చూస్తూ, ఊరుకో, బాధపడకు అన్నాను. ఇక మనం ఊళ్ళోకి వెళ్ళొద్దు, తర్వాత ఫ్లైట్ ఎప్పుడుందో కనుక్కోండి, విశాఖపట్నం వెళ్ళిపోదాం. అక్కడ దిగి మన సూట్ కేసు తీసుకొని ఇంటికి వెళ్ళిపోదాం. నేను ఈ పెళ్ళికి వెళ్ళదలుచుకోలేదు అంది స్థిరమైన గొంతుతో. తర్వాత రుమాలతో కళ్ళు ఒత్తుకుంది. ఆవేశపడకు, ప్లీజ్ ఆలోచించు. సిల్క్ ఎంపోరియంకి వెళ్ళి మంచి పట్టు చీర, రెడీమేడ్ బ్లౌజ్ తీసుకుందాం. పెళ్ళి చూసుకుని రేపు ఉదయం సూట్ కేసు కలెక్ట్ చేసుకుని పది గంటల విమానానికి వెళ్ళిపోదాం. నా మాట విను అంటూ బతిమాలే స్వరంతో అన్నాను. నడుముకు వడ్డానం లేకుండా, మెడలో నగలు లేకుండా, చేతికి వంకీలు లేకుండా ఇలా ఏబ్రాస్లా పెళ్ళికి వెళ్ళమంటారా? నో నో, నేను ఒకసారి నిర్ణయం తీసుకుంటే అది మరి మారదు. I am always right in taking decisions అంది. రేపు ఉదయం ఆ సూట్ కేసు ఇక్కడికి పంపించవద్దని ఆ రేవంత్కి చెప్పండి. విశాఖపట్నానికి తర్వాత ఫ్లైట్ ఎప్పుడు ఉందో, దానిలో మన టిక్కెట్లు దొరుకుతాయో లేదో వెంటనే కనుక్కోండి. మనం దిగిన తర్వాత మన సూట్ కేసు కలెక్ట్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోదాం అంది గంభీరంగా. ఇంకో రెండు గంటల్లో విశాఖ వెళ్ళే ఫ్లైట్లో టిక్కెట్లు దొరకటంతో నాలుగు వేలు ఖర్చు పెట్టి రేపటి టిక్కెట్లను ప్రీపోన్ చేయించాను. లగేజ్ లాస్ట్ కౌంటర్ రేవంత్ గారితో మేము విశాఖపట్నం తిరిగి వెళ్ళిపోతున్నామని, నా సూట్ కేస్ అక్కడే కలెక్ట్ చేసుకుంటామని చెప్పి ఆ సంగతి విశాఖ ఎయిర్పోర్ట్కి తెలియజేయమన్నాను. రాత్రి ఏడు గంటలకు విశాఖపట్నం వెళ్ళే విమానంలో ఇద్దరం ఎక్కి కూర్చున్నాం. విమానం టేకాఫ్ తీసుకునే ముందు రన్వే మీద పరుగు తీస్తోంది. నేను నా సెల్ ఫోన్ ఏరోప్లేన్ మోడ్లోకి మార్చేద్దామని బయటకు తీశా. సరిగ్గా అదే సమయంలో నా సెల్ ఫోన్లో ఇంగ్లీష్లో ఒక మెసేజ్ మెరిసింది. విశాఖపట్నంలో ఉండిపోయిన సూట్ కేసు మీది కాదు, ఇక్కడ వేరే ఆయన మీ సూట్ కేసు తీసుకొని పోయారట. ఇప్పుడే వచ్చి మా ఆఫీస్లో రిటర్న్ చేశారు. దయచేసి వెంటనే వచ్చి సూట్ కేసు కలెక్ట్ చేసుకోండి. మీ విశ్వాసపాత్రుడు రేవంత్ అని దాని సారాంశం.
భార్యామణి, యు ఆర్ రాంగ్, నీ సూట్ కేసు ఇక్కడే చెన్నైలో ఉంది అని గట్టిగా అరచి మా ఆవిడకి తెలియజేద్దామనుకున్నాను. కానీ పరిగెత్తే విమానం తలుపు తెరుచుకొని కిందకు దూకేస్తుందేమో అని భయపడి చెప్పలేదు. రేపు మళ్ళీ చెన్నై వచ్చి సూట్ కేసు కలెక్ట్ చేసుకొని వెళ్ళటం ఎలాగా అనే ఆలోచనతో జుట్టు పీక్కున్నాను. కథ సమాప్తం.